అందరికీ నమస్తే. ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ అంశం ఏమైనా ఉందంటే అది ఈ ఫార్ములా కార్ రేస్. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ ఆధ్వర్యంలో ఈ కార్ రేస్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఫిబ్రవరి ఫిబ్రవరి ఆ టైంలో ఈ కార్ రేస్ నిర్వహించారు.
ఫిబ్రవరి ఫిబ్రవరి
అయితే ఇరవై నాలుగులో మళ్ళీ గవర్నమెంట్ వస్తుందనే ఉద్దేశంతో అప్పుడు హెచ్ఎండిఏ నిధుల నుంచి యాభై ఐదు కోట్లు, సుమారుగా యాభై ఐదు కోట్లు అక్రమంగా బదిలీ చేశారన్న ఆరోపణల నేపథ్యంలో అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ పైన ఆరోపణలు వచ్చాయి.
యాభై కోట్లను ఒకటి ఈ ఆరు ఏసీబీ కేసు ఈడీ
ఇప్పుడు దాని మీద ఏసీబీ కేసు నమోదు చేసింది. ఏసీబీ కేసు ఆధారంగా ఫెమా నిబంధనలు ఉల్లంఘించారనే ఆరో ఆరోపణలపై తాజాగా ఈడీ కూడా కేసు నమోదు చేసింది.
ఆరోపణలతో
కొద్దిసేపటి కింద క్రితమే కేటీఆర్కు నోటీసు కూడా పంపించారు. కేటీఆర్తో పాటుగా అప్పటి municipal secretary Arvind Kumar and B L N రెడ్డిలకు కూడా నోటీసులు జారీ చేశారు.
Municipal chief secretary Arvind Arvind నోటీస్ నోటీసులు
జనవరి ఏడున విచారణకు రావాలని కేటీఆర్కు ఆదేశాలు జారీ.
జనవరి రెండు మూడు తేదీల్లో విచారణకు
అరవింద్ కుమార్కు రెండు మూడు, కేటీఆర్కు జనవరి ఏడో తేదీకి రావాలని నోటీసులో పేర్కొన్న.
ఏడు ఏడో తేదీ విచారణకు రావాలి,
అసలు ఈ అసలు ఈ ఫార్ములా అంటే ఏంటిది, అసలు ఇందులో అవినీతి ఎక్కడ జరిగింది అనేది చాలా మందికి అర్థం అర్థం కావట్లేదు. దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అయితే ఈ ఫార్ములాకి సంబంధించి అదే అదే ఈ మనకు పొల్యూషన్ లేకుండా వెహికల్ ఈ వెహికల్స్ను ఎంకరేజ్ చేయడానికి ఈ ఫార్ములా కంపెనీ ఎఫ్ఈఓ కంపెనీ దాన్ని రెండు వేల పదకొండులో స్థాపించారు.
అసలు ఈ ఫార్ములా అంటే ఏంటిది?
రెండు వేల పదకొండులో F E O company F E O company founder, Formula E race company founder Spanish వ్యాపారవేత్త అలెజాండ్రో ఆగాగ్
Founder all ఆల్జెండ్రో ఆగా రెండు వేల పదకొండులో దీన్ని స్టార్ట్ చేశారు.
ఇతను ఓకే
రెండు వేల పదకొండులో స్టార్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి
రెండు వేల పద్నాలుగు నుంచి వివిధ దేశాల్లో ఈ ఈ కార్ రేసు నిర్వహిస్తారు.
వివిధ దేశాల్లో దీన్ని ఈ కార్ రేస్ నిర్వహిస్తున్నారు.
రేసును రెండు వేల ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ నెలలో హైదరాబాద్లో ట్రయల్స్ నిర్వహించారు. ఏది ఈ కార్ రేసుకు సంబంధించి, ఫార్ములా ఈ రేస్ సంబంధించి ఎఫ్ఈఓ ఆధ్వర్యంలోనే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఫస్ట్ ట్రయల్స్ నిర్వహించారు. అప్పుడు ప్రసాద్ ఐమాక్స్ చుట్టూ, అటు హుస్సేన్ సాగర్ వద్ద ఉన్న ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న ప్రసాద్ ఐమాక్స్ దగ్గర నుంచి రౌండ్గా రోడ్డును క్లియర్ చేయడం, ట్రాక్ రెండు ట్రాక్ ఫార్ములా రేస్ సంబంధించి ఇంటర్నేషనల్ ఫార్ములా రేస్ కాబట్టి దానికి సంబంధించిన ట్రాక్, తర్వాత కూడా నెల ఏడాదికోసారి రెండు నెలలకోసారి నిర్వహించేలా మొత్తం పకడ్బందీగా ట్రాక్ ఇవన్నీ ఏర్పాటు చేసి ఒక ట్రయల్స్ నవంబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీలోనూ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ట్రయల్స్ జరిగాయి.
యా రెండు కిలోమీటర్లు సంథింగ్.
రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఒరిజినల్ కార్ రేసింగ్ జరిగింది. ఏది ఒరిజినల్ కార్ ఇయర్ ఈ కార్ రేసింగ్ అది ఒకటే రోజు జరిగింది.
దీనికి అప్పుడు మా అప్పుడు కేంద్ర మాజీ అప్పుడు కేంద్ర మంత్రి అయిన అనురాగ్ ఠాకూర్ అనురాగ్ ఠాకూర్ వెంకటేష్ నాటు
అది మంత్రి అనురాగ్ ఠాకూర్ వీళ్ళందరూ సినీ సెలబ్రిటీలు వచ్చారు. కార్ రేసు అంటే ఇది ఈ కార్ రేస్ అంటే పొల్యూషన్ రహిత వాహనాలని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నిర్వహించినటువంటి ఈ కార్ రేస్ ఇది. దీనికి సంబంధించి అప్పుడు సెలబ్రిటీలు అందరూ సినీ సెలబ్రిటీలు వచ్చారు, స్పోర్ట్స్ మెన్లు వీళ్ళంతా వచ్చి మద్దతు తెలపడం ఇదంతా జరిగిపోయింది. అయితే అప్పుడు మా తర్వాత ఏడాది కూడా నిర్వహి నిర్వహిస్తారని చెప్పి కూడా అప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మళ్ళీ కూడా వస్తుంది అనుకున్నాం, మరి అట్లా అనుకున్నారేమో కానీ యాభై ఐదు కోట్లు హెచ్ఎండిఏ నుంచి
అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో హెచ్ఎండిఏ నుంచి హెచ్ఎండిఏకి అప్పుడు కేటీఆర్ వైస్ చైర్మన్గా ఉన్నారు.
వైస్ చైర్మన్ ఉన్నారు కాబట్టి అట్లా బదిలీ అయ్యి దా దానికి సంబంధించి ఆరోపణలు అంటే ఫెమా నిబంధనలను ఉల్లంఘించి అక్రమంగా బదిలీ చేసేది హెచ్ఎండిఏ నుంచి అని.
యాక్చువల్లీ ఏంటంటే ఒక పదివేల కోట్లకు పైన మీన్స్ ఆ పదివేల అంటే దానికి ఆర్బీఐ నిబంధనలు కంపల్సరీ.
అవును, కంపల్సరీ.
దాని మీ ఇంకా ఆ పదివేల కోట్లు అంటే ఆల్మోస్ట్ ఆర్థిక శాఖ తో మనం దాని నిర్ణయం తీసుకున్న తర్వాత, సంప్రదించిన తర్వాత మనం ఏమన్నా ఉంటే నిధులు విడుదల చేయాలి.
అవును, అవును అవును
కాకపోతే ఈ రెండు కేటీఆర్ పాటించలేదు, నిబంధనలు పాటించలేదు ఉద్దేశంతో నిలవ
నిబంధనలు పాటించ నిబంధనలు ఉల్లంఘించాడని చెప్పి ఏసీబీ కేసు ఏసీబీ కేసు ఆధారంగా ఈడీ నోటీసులు, ఇప్పుడు తాజాగా ఈడీ నోటీసులు
ఈడీ నోటీసులు జారీ చేసింది. అయితే ఇప్పుడు ఈ ఈ Formulerace వల్ల నేను హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచానని కేటీఆర్ అంటున్నాడు.
కేటీఆర్.
అసలు ఏంటి అసలు ఇమేజ్, అట్లా హైదరాబాద్ ఇమేజ్ ఎట్లా పెరుగుద్ది?
అయితే హైదరాబాద్ ఇమేజ్ పెరగడం ఇప్పుడు ఈ ఫార్ములా అంటే ఈ కాలుష్య రహిత అంటే పొల్యూషన్ ఈవీ వెహికల్స్తో పొల్యూషన్ లేకుండా ఈవీ వెహికల్స్ ఎంకరేజ్ చేయాలని ఈ Formulerace. దీనికి సంబంధించి ఈవీ వెహికల్స్ సంబంధించి స్పేర్ పార్ట్స్ తయారీ యూనిట్స్ ఇక్కడ నెలకొల్పడం కానీ, కారుకు సంబంధించిన నెలకొల్పడం కానీ, అటువంటి వల్ల అంటే వాటిని పెరగడంలో ఉపాధి దొరుకుతుంది.
ఓకే, కారుకు సంబంధించిన యూనిట్స్
ప్లస్ ఇంటర్నేషనల్ సంబంధించిన కంపెనీలు కూడా వస్తాయి కదా, స్పేర్ పార్ట్స్ యూనిట్స్ తయారు చేసేవి కానీ, స్పోర్ట్స్ కార్లు ఇట్లా బ్రాండ్ ఇమేజ్ పెరగడం.
యా, దీనివల్ల హైదరాబాద్ బ్రాండ్ అనేది పెరిగిపోద్ది.
ఇంకొకటి ఇది ఇంటర్నేషనల్ ఈవెంట్ కదా, ఇట్లా జరగడం వల్ల ఇప్పుడు దానికోసం పర్మనెంట్ ట్రాక్ ఏర్పాటు చేస్తారు ట్యాంక్ బండ్ దగ్గర.
అవును అవునవును అవును అవును అవును
ఆ ట్యాంక్ బండ్ దగ్గర పర్మనెంట్ ఇప్పుడు మొన్న మనకున్న రోడ్డు కూడా అది ఇప్పుడు అన్ని అవన్నీ తీసేశారు కానీ ఆ రోడ్డు క్లియర్గా ఉంచి అప్పుడు ప్రసాద్ ఐమాక్స్ చుట్టూ ట్వంటీ ట్వంటీ టూ నవంబర్లో రిహార్సల్స్ జరిగాయి, ట్వంటీ ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో ఈ కార్ రేస్ జరిగింది.
అవునవును
అది ఒకటే రోజు జరిగింది, ఆ రిహార్సల్స్ రెండు రోజులు జరిగాయి. ఇప్పుడు అవి తయారవుతాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి పెరుగుతాయి, హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ దక్కుతుందని అది వాళ్ళు అంటే వాళ్ళు చెప్పుకొచ్చింది.
ఓకే, దీనికి సంబంధించిన యూనిట్లు ఇక్కడ తయారవుతాయి, తద్వారా ఉద్యోగాలు వస్తాయి
బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు చెప్పుకొచ్చింది, అప్పుడు అదే చెప్పుకొచ్చింది.
అంటే చెప్పుకొస్తుంది.
ఇప్పుడు కేటీఆర్ చెప్తున్న మాటలు కూడా అవి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచేదే పెంచేందుకే ఇవన్నీ చేసామని చెప్పి చెప్పుకొస్తారు. అయితే ఇప్పుడు ఏసీబీ కేసు ఆధారంగా ఈడీ నోటీసులు అందజేసి విచారణకు రావాలంటుంది.
అయితే వంశీ ఇక్కడ ఇప్పుడు అప్పుడు కేటీఆర్ ఇది నిర్వహించాడు. నిర్వహించడం వల్ల ఆ మొత్తానికి అయితే అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ పేరు మారుమోగిందనేది మాత్రం వాస్తవం.
కేటీఆర్, అనురాగ్ ఠాకూర్, అటు లాస్ట్లో అరవింద్ కుమార్.
అరవింద్ కుమార్ ఓకే, ఫిబ్రవరిలో జరిగినటువంటి మెయిన్ రేస్ ఇది.
ఇది ట్వంటీ ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో జరిగిన మెయిన్ రేస్, ఇది ఒకటే రోజు జరిగిన మెయిన్ రేస్ సంబంధించింది.
అయితే ఇప్పుడు హైదరాబాద్లో ఈ అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారింది, మారిన తర్వాత కూడా దీని దీని ఫౌండర్ అయిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది.
కలిసారు, వైరల్ అయింది.
కేటీఆర్ కూడా దీని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు కూడా.
అవును,
అయితే ఇప్పుడు ఈ హైదరాబాద్లో దీన్ని అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది, ఇప్పుడు మాకు ఏం అవసరం లేదు అనుకుంటే రిజెక్ట్ చేసింది.
నిర్వహించాలి నిర్వహించలేమని చెప్పి.
యాక్చువల్లీ ఇప్పుడు హైదరాబాద్ ఏం నష్టపోద్ది అంటే నిర్వహించకపోవడం వల్ల, అంటే రేవంత్ ఈగో వల్ల దీన్ని పక్కకు పెట్టారా అసలు ఏందన్నట్టు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈగో అని కానీ ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో కానీ బయట విమర్శ ఆరోపణలు ఏమొస్తున్నాయంటే దీనికి సంబంధించి లేవు లేకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నట్టు ముఖ్యంగా బీఆర్ఎస్ లీడర్లు ఎక్కువ ఆరోపణలు చేస్తారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గించే ఆరోపణలు, ఉపాధి అంటే ఇప్పుడు స్పేస్ స్పే స్పేర్ పార్ట్ల తయారీ యూనిట్ ఇక్కడ వచ్చేవి ఈ ఈవీ వెహికల్స్కి సంబంధించినవి కానీ.
అదే ఎందుకు యాక్చువల్లీ దీనికంటే హైదరాబాద్ కంటే ముందు పూణేలో, ఆ చెన్నైలో నిర్వహించడానికి చాలా మంది నితిన్ గడ్కరీ లాంటి పెద్ద పెద్ద నాయకులు కూడా ఈ కార్ రేస్ని అక్కడ నిర్వహించాలని చాలా ప్లాన్ చేశారు.
అవును, అజ అవును ప్రీక్స్ అంటారు వాటిని. అవును, ప్రీక్స్
బట్ కేటీఆర్ చాలా ఆయనకున్న నాలెడ్జ్తో దీన్ని హైదరాబాద్ తీసుకొచ్చి ఈ Formulerace నిర్వహించారు. అయితే
ఇక్కడ జరిగిన తర్వాత కూడా మళ్ళీ చెన్నైలో, ఢిల్లీలో కూడా జరిగినాయి, నోయిడా దగ్గర కొన్ని చోట్ల జరిగినాయి. ఇవే ఎఫ్ఈఓ సంబంధించి ఫార్ములా ఈ రేస్ సంబంధించే అక్కడ కూడా జరిగినాయి ఢిల్లీలో.
ఓకే ఓకే
కానీ హైదరాబాద్లో ఒక ఈవెంట్ జరగాలని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం కేటీఆర్ మీద నమోదైన కేసు ఇప్పుడు హైకోర్టు గతంలోనే చెప్పింది, ఏసీబీ కేసు నమోదు చేసినప్పుడే ముప్పై ఒకటి వరకు అరెస్ట్ చేయొద్దన, ముప్పై ఒకటి వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పి కూడా హైకోర్టు చెప్పింది.
హైకోర్టు
నిన్న కౌంటర్ కూడా దాఖలు చేసింది.
అవును, దీనిపైన కే హైకోర్టు కూడా మంగళవారం వరకు విచారణ వాయిదా వేసింది.
కానీ విచార వాయిదా వేసింది.
అయితే వంశీ, ఇప్పుడు ఈ- అసలు ఈ కేసుకు అందులో అసలు ఇలా ఆరోపణలు ఉన్నాయా, అసలు నిజంగానే అవినీతి జరిగింది అనేది ఒక మీరు ఒక లాయర్తో మాట్లాడి మనకు
అదే మన Nampally bar association president Rajavardhan రెడ్డిని అడిగి తెలుసుకుందాం.
ఒకసారి
అసలు ఈ ఆరోపణలు అంటే కేటీఆర్ మీద నమోదైన కేసు కానీ దీనికి సంబంధించి Rajavardhan Reddy, advocate Rajavardhan Reddy, Nampally court bar association president, ఆయన అడిగి తెలుసుకుందాం.
Social media. Hello,
Hello sir, Pallavi T V నుంచి కేటీఆర్ మీద నమోదైన ఏసీబీ కేసుకు సంబంధించి ఈ ఈడీ కూడా నోటీసులు జారీ చేసింది కదా ఈ ఫార్ములా ఈ రేస్ సంబంధించి. కాబట్టి ఈ ఆరోపణలన్నీ ఇప్పుడు వీటికి సంబంధించి ఇప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పి గతంలో కోర్టు చెప్పింది.
అవునవును.
ఇప్పుడేమో తాజాగా ఈ ఈడీ నోటీసులు జారీ చేసింది. అంటే ఇది ఎటువైపు తిరుగుతుంది కేసు?
యాక్చువల్ ఏంటంటే అంటే without permission of the cabinet and financial approve లేకుండా కూడా ఆయన fifty five crores rupees foreign కంపెనీకి హెచ్ఎండిఏ ఫండ్ ఇచ్చారు.
ఓకే
సో that దానికోసానికని ఇప్పుడు వాళ్ళు కేసు పెట్టారు. It's it seems to irregularities are there irregularities are there so that even వాళ్ళు ఆర్బీఐ పర్మిషన్ తీసుకోలే. ఇప్పుడు దీని ఈ ఇర్రెగ్యులారిటీస్ మీద లాస్ట్ గవర్నమెంట్ చేసిన ఇర్రెగ్యులారిటీస్ కి ఇప్పుడు ఆర్బీఐ వాళ్ళు ఎయిట్ క్రోర్స్ రూపీస్ ఫైన్ వేయడం జరిగింది గవర్నమెంట్ మీద.
ఓకే
ఓకే
ఇప్పుడు ఈ ఈ present government eight crores rupees fine pay చేయడం జరిగింది,
అది కట్టేసింది.
okay okay
కట్టేశారు.
ఓకే
సో ఇట్లాంటి ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. దో ఇప్పుడు హెచ్ఎండిఏ డైరెక్ట్ పార్టీ కాదు ఆ అగ్రిమెంట్ కి, though these people are paid H M D A amount, that is main allegation.
but H M D A vice chairman ఉన్నా కదా మరి.
అది కూడా ఏంటంటే ఇంకా వైలేషన్ ఈ ఫెమా ఫెమా అంటే ఏంటంటే ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ అన్నట్టు నైన్టీన్ నైన్టీ నైన్ యాక్ట్ ప్రకారం ఏంటంటే కొన్ని ప్రొసీజర్స్ యాక్ట్ ఫాలో.
ఫెమా
ఆర్బీఐది పర్మిషన్ తీసుకోవాలి, ఫారిన్ ఎక్స్చేంజ్ డబ్బులు ఎందుకు పంపారు, మరి ఇంకేదన్నా విషయం. అండ్ ఆ కంపెనీ మీద కూడా రూమర్స్ ఉన్నాయి, it's not such a big company అని చెప్పేసి దాంతో నేను పెద్ద అది జరగదని అట్లా దానికి చేసిరనే అలిగేషన్స్ తోని ఈయన మీద ఏసీబీ వాళ్ళు కేసు పెట్టడం జరిగింది.
F KTR pi.
And apart apart from that apart from that ఎప్పుడైతే ఈ మనీ ల్యాండ్ అంటే ల్యాండరింగ్ ఇలాంటివి జరిగింది కాబట్టి fifty five crores foreign companies పోయినాయి కాబట్టి కంపల్సరీ వీళ్ళు ఈడీ వాళ్ళు కేసు పెడతారు.
ఓకే
అట్లా ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ ప్రకారం ఈడీ వాళ్ళు కేసు పెట్టడం జరిగింది.
సార్ మరి ఇప్పుడు ఓకే సార్ సార్ ఇప్పుడు ఈ ఈ కార్ ఈ కార్ రేస్ నిర్వహించడం వల్ల మన రాష్ట్రానికి ఏడు వందల కోట్ల ఆదాయం వచ్చిందని కేటీఆర్ చెప్తున్నారు.
ఇప్పుడు నోటీస్ ఇవ్వడం జరిగింది.
మరి అది ఎంతవరకు నిజం అంటారు?
అనుకున్నంత ఏం రాలే అది. ఆ అడ్వర్టైజ్మెంట్స్ కానీ యాక్చువల్ ఏంటంటే దానికి అందులో కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి.
Okay sir.
మన రాష్ట్రం త్రూ వాళ్ళు పర్మిషన్ తీసుకొని అడ్వర్టైజ్మెంట్ చేసుకొని అన్ని కంపెనీస్ పార్టిసిపేట్ చేయాలి, దానికి గవర్నమెంట్కి ఇంత ట్యాక్స్ కట్టాలి, అదంతా ప్రొసీజర్ ఉంటుంది.
Sir.
ఆ దాంతో కూడా పెద్ద ఉపయోగం ఏం జరగలేదు అనేది main allegation, unnecessary these amounts for transferred అని.
అవును.
ఇంకా apart from that for repairing roads అది ఇది అని కూడా కొంత అమౌంట్ అన్ఆథరైజ్డ్ గా హెచ్ఎండిఏ నుంచి ట్రాన్స్ఫర్ చేశారు రోడ్స్ కోసం అని కూడా అలిగేషన్.
అవును సార్. ఓకే. సార్, ఇప్పుడు అసలు ఇది కేసే కాదు, ఇది అసలు ఏ కేసు పెట్టుకుంటావో పెట్టుకో, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ కేటీఆర్ ఆ సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతున్నాడు.
K T R.
అసలు ఇది కేసే కాదని కేటీఆర్కి బలంగా వాదిస్తున్నారు. ఒకవేళ ఇది కేసు రుజువు అయితే కేటీఆర్కి ఎన్నేళ్ళ శిక్ష పడవచ్చు?
మీకు ఫెమా కేసు ఇవంతా అయినా అయితే కనుక ఇబ్బందికరంగానే ఉంటది.
Okay sir.
అసలు కొన్ని కేసుల్లో ఇప్పుడు ఇట్లాంటి చట్టాలల్లో అసలు బెయిల్ లేని చట్టాలు ఉన్నవి, అట్లా అందు గురించి ఇబ్బందికరంగా ఉంటుంది.
Okay sir.
ఒకటి ఏంటంటే ఆయన చెప్పేది నేను చెప్తాను, ఈయన రిటర్న్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. Okay. Okay.
నేను చెప్పినంత మాత్రాన వాళ్ళు చూసుకోవాలి కదా అని చెప్పేసి మొత్తం నెపం వారి మీద నెట్టేయడం తప్పది.
Okay.
ఎందుకంటే బీయింగ్ ఏ మినిస్టర్ ఆయన చెప్పినప్పుడు వాళ్ళు సబార్డినేట్స్ కాబట్టి కంపల్సరీ వినాల్సే వస్తుంది.
హ్మ్. అవును sir.
Even apart from that chief secretary కూడా కొన్ని విషయాలు తెలియకుండానే ట్రాన్స్ఫర్ జరిగినాయనే ఆరోపణ కూడా ఉంది.
yes. ఓకే.
అప్పుడు చీఫ్ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారికి తెలియకుండానే ఆమె పర్మిషన్ లేకుండానే జరిగింది అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి.
అవునవును.
సో That అదంతా ఇన్వెస్టిగేషన్ పర్ఫెక్ట్ జరిగితే కనుక అది ఒకసారి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది.
సార్. హ్మ్.
ఎందుకంటే అది పర్ఫెక్ట్ ఉంటాయి ఆ కేసులు ఎప్పుడైతే అంటే ఇక ఫారెన్ ఎక్స్చేంజ్ అమౌంట్ మనము అది పోయింది నిజం, దాన్ని వయలేషన్ చేసింది నిజం అవుతుంది, కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది.
హ్మ్. Okay. Okay.
అది.
Okay sir.
Okay okay sir, thank you sir, thank you. ఇది Nampally court bar association president senior advocate Rajavardhan Reddy చెప్తున్నారు. ఇది ఫెమా నిబంధనలు ఉల్లంఘించిన కేసు, చాలా తీవ్రంగా ఉంటుంది. ఒకవేళ నేరం రుజువు అయితే శిక్ష పడే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనకి ఆయన ఒక కొత్త విషయం చెప్పాడు.
కేటీఆర్కు
ఏంటంటే ప్రభుత్వానికి అక్కడ ఆర్బీఐ ఫైన్ వేసింది అనేసి విషయం.
ఫైన్ వేసింది ఎనిమిది కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది, బీఆర్ఎస్ హయాంలో జరిగిన తెలంగాణ ప్రభుత్వం కట్టినట్టే అంతే.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ మీన్స్ మన మన డబ్బులే కూడా, మన డబ్బులే మన డబ్బులే అవి. సో ఒకవేళ కేసు రుజువు అయితే మాత్రం కేటీఆర్కు కేటీఆర్పై చర్యలు తప్పవని మనకి ఇప్పుడు లాయర్ చెప్తున్నారు. సో ఈ కేసు ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.
ఇది ఇవాళ topic. Thank you. Subscribe Pallavi T V.
Please subscribe Pallavi T V.